మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గజ్వేల్ అసెంబ్లీ ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని, నెల నెలా జీతం మాత్రం తీసుకుంటూ కుంభకర్ణుడిలాగా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శిస్తూ కేసీఆర్పై ఫైర్ అయ్యారు. తూప్రాన్లో బుధవారం ఆయన కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి పలు మున్సిపల్ వార్డులలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇక్కడి బీఆర్ఎస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు.
మూడు రోజులలో ఫైనల్ చేసుకుంటాం. నోటిఫికేషన్ వచ్చే లోపలనే ఫైనల్ చేసుకుంటాం. ఈ విధంగా తూప్రాన్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరేయాలనే ఆలోచనతో ఇవాళ ప్రచారం చేయడం జరిగింది. మీరు గమనించాలి, ఇప్పుడు ఎవరో రవీందర్ మాజీ మున్సిపల్ చైర్మన్ మాట్లాడతారు, ఇంకెవరో ప్రతాప్ రెడ్డి మాట్లాడతారు, ఇంకెవరో హరీష్ రావు మాట్లాడతారు, కానీ వాళ్ళందరితో మాకు సంబంధం లేదు. మీరు గమనించాలి, మన ఎమ్మెల్యే ఎవరు? కేసీఆర్. వీళ్ళకు మాట్లాడే అర్హత కూడా లేదని నేను అంట. గజ్వేల్ మన తూప్రాన్ మున్సిపాలిటీకి ఏదైనా మాట్లాడేది ఉంటే కేసీఆర్ గారు మాట్లాడాలి, ఆయన మా ఎమ్మెల్యే. హరీష్ రావు మాజీ మంత్రి, గజ్వేల్కు సంబంధం లేదు, ఆయనకున్నది కాన్స్టిట్యున్సీ సెక్రటరీ. మరి ప్రతాప్ రెడ్డి ఏందో మీకే తెలియాలి. మరి అంతమందిని పెట్టుకొని రవీందర్రావును ఎందుకు దించేసిరో అందరూ గమనించిర్రు. అనుకో వాళ్ళకు వాళ్ళు మా స్థాయి కాదు, ఈ ముగ్గురు కూడా మా స్థాయి. మేము కేసీఆర్తో మేము పోటీ చేసినా కేసీఆర్ సమాధానం చెప్పాలి దేనికన్నా ఉంటే. అది కూడా మీరు గమనించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఆరు గ్యారంటీలు అన్నాం. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఇచ్చినాం మేము. మాకు కూడా ఇంకా టైం ఉంది, ఇంకొక గ్యారంటీ ఇవ్వాలి తప్పక, అది కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ప్రజలలో కాంగ్రెస్ పార్టీకి ఆదరణ చూసే ఆయా రవీందర్ను దించేసి మా కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ చేసుకున్నాం. అదేవిధంగా మేము చెప్పంది కూడా సన్న బియ్యం కూడా ఇచ్చినాం. ఈ విధంగా ప్రజలలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది. అవన్నీ ఒక ఎత్తు. మీరు చూడండి, మున్సిపాలిటీ అయినాక రెండేళ్లలో మేము ఎంత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎంత అభివృద్ధి చేసాము, ఎక్కడెక్కడ సీసీ రోడ్ చేసాము. నిన్నటికి నిన్న పదిహేను కోట్లు వచ్చినాయండి. ఒక వన్ మంత్ పదిహేను కోట్లు వచ్చినాయి. ఆ పదిహేను కోట్లలో ఎనిమిది కోట్లు అభివృద్ధి జరుగుతూనే ఉంది. మరి ఎప్పుడైనా కేసీఆర్ గారు తూప్రాన్ గురించి పట్టించుకుర్రా? ఆయన పన్నెండేళ్ళు అంటే నూట నలభై నాలుగు నెలలు ఎన్నిసార్లు వచ్చిండు మన తూప్రాన్? తూప్రాన్ అసలు గజ్వేల్లో ఉన్నదా అని ఓచున్నదా అని కూడా మేము మీ ద్వారా ఆయన ప్రశ్నిస్తున్నాం. ఒకసారి.